అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 58. సరే, ఇక నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అన్నాడు విక్కీ. ఇంతలో ఎయిర్పోర్ట్ రావడంతో కార్ పార్క్ చేశాడు అక్షయ్. ఇక విక్కీ చెక్ ఇన్ అయ్యే వరకు ఉండి తను లోపలికి వెళ్ళిపోయాక అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అక్షయ్ కూడా. విక్కీ నేరుగా ఫ్లైట్ ఎక్కి కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత తన డెస్టినేషన్ రీచ్ అయ్యాడు. ఆల్ మజర్. ముందే చెప్తున్నా, ఇది ఒక ఫిక్షనల్ కంట్రీ నేమ్, మన స్టోరీ కోసం వాడుతున్నా అంతే. విక్కీ ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి రాగానే ఒక పెద్ద పడవ లాంటి కార్ వచ్చి ఆగింది. ఆ కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ అయ్యింది. 2 గంటల ప్రయాణం చేసిన తర్వాత తనని తీసుకుని ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు ఆపింది. విక్కీ ఫ్రూటీ వాళ్ళ ఇంటితో పోలిస్తే అది 10 రెట్లు పెద్దదిగా ఉంది ఆ ఇల్లు. విక్కీ కార్ దిగి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు. విక్కీ రావడం చూసిన ఒక అతను వెళ్ళి డోర్ ఓపెన్ చేసి నమస్తే సార్ అన్నాడు. నమస్తే అంటూ లోపలికి వెళ్ళాడు విక్రాంత్. విక్కీ రావడం పైనుంచి చూసిన ఒక అమ్మాయి మాత్రం ఆనందంగా సంతోషంగా పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి కిందకి వచ్చింది. బావా వచ్చేసావా? నీకోసం ఎంత వెయిట్ చేస్తున్నానో తెలుసా అంటూ రాగానే విక్కీని గట్టిగా హగ్ చేసుకుంటూ చెప్పింది. ఇంతలో అక్కడికి వచ్చారు ఇంచుమించు ఒక 15 మంది. ఎలా ఉన్నావు విక్రాంత్ అడిగారు ఒక 80 ఏళ్ల ముసలాయన. నేను బానే ఉన్నాను, మీరేంటి ఇంత సడన్గా రమ్మని కబురు చేశారు అడిగాడు విక్కీ తనని హత్తుకున్న అమ్మాయిని విడిపించుకొని తనని దూరంగా నిలబెడుతూ. నేనే పిలిపించమని చెప్పాను బావా. అసలు డాడీ ఏం చెప్తున్నాడో తెలుసా? నువ్వంట హైదరాబాద్లో ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట. నేనేమో డాడీతో వాదిస్తున్నాను, బావ నన్ను కాకుండా ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోడు అని. ఇంకా తాతయ్య ఏమో నిన్ను పిలుస్తాను అని చెప్పి పిలిపించాడు అంది ఆ అమ్మాయి. విక్కీ ముసలాయన వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పండి ఎందుకు నన్ను పిలిపించారు అడిగాడు విక్కీ. నువ్వు చేస్తున్న పనులేంటి విక్కీ? నీకు నిహారికకి పెళ్లి చేయాలి అనుకుంటున్న విషయం నీకు తెలియదా? మరి నువ్వు ఎవరో వృషాలి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి అడిగాడు అతను సీరియస్గా. తాతయ్య, బావ ఎందుకు అలా చేస్తాడు? అయినా ఒకవేళ బావ నిజంగా ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటే ఇప్పుడు తనని కూడా ఇక్కడికి తీసుకొస్తాడు కదా అడిగింది నిహారిక. నిహారిక, కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా అంటూ వినిపించింది పెద్ద ఆయన స్వరం గాంభీర్యంగా. సరే అంటూ సైలెంట్గా నిలబడింది హారిక.
నువ్వు చెప్పు విక్కీ అంటూ అడగడంతో, ఇక్కడ ఉన్న విష సర్పాల లాంటి మనుషుల మధ్య చిన్న కుందేలు పిల్ల లాంటి నా భార్య ఉండలేదు. మీ కుళ్ళు కుతంత్రాలు తనకి రావు. తను స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉంటుంది. అందుకే తనని ఇక్కడికి తీసుకొని రావాలి అనిపించలేదు అన్నాడు విక్కీ ఎలాంటి భావం లేకుండా. బావా, అంటే తాతయ్య వాళ్ళు చెప్పింది నిజమేనా? నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా? అడిగింది నిహారిక. నిహారిక, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్ లేదు. నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, చేసుకున్నాను, అంతే అన్నాడు విక్కీ ఎలాంటి భావం లేకుండా. అదంతా పక్కన పెట్టు, ముందు నువ్వు నాతో మాట్లాడు. నువ్వు నీ భార్యను తీసుకొని రాలేదు, ఇప్పుడు నేను తనని ఇక్కడికి తీసుకొస్తాను అన్నాడు అతను. అది నీ తరం కాదు కదా, మిమ్మల్ని పుట్టించిన వాడి తరం కూడా కాదు. నా భార్య దాకా వెళ్ళాలి అంటే ముందు మీరు నన్ను దాటుకుని వెళ్ళాలి, అర్థమవుతుందా? అయినా మీరు మా అమ్మకి నాన్న అన్న ఒకే ఒక్క గౌరవంతో మీతో ఇంత సాఫ్ట్గా ఇంత కూల్గా మాట్లాడుతున్నాను. అదే మీ స్థానంలో ఇంకొకరు ఉండి ఉంటే మాత్రం మీరు చేసే పనులకి మిమ్మల్ని ఎప్పుడో చంపేసేవాడిని అన్నాడు విక్కీ ఆవేశంగా. అంటే ఏంట్రా, తాతయ్యని చంపేస్తావా? అడిగాడు నిహారిక తండ్రి. నిహారిక లోపలికి వెళ్ళు అంటూ చెప్పడంతో ఇంకా ఏం మాట్లాడలేక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది నిహారిక. నువ్వేమీ ఉత్తమమైన వాడివి కాదులే మామ. ఒక రకంగా నేను పెళ్లి చేసుకుంది నీ కూతుర్నే, అర్థమవుతుందా? ఊర్మిళ అత్తయ్య విషయం నువ్వు మర్చిపోయావు, కానీ నేను రీసెంట్గానే తెలుసుకున్నాను కదా అన్నాడు విక్కీ. ఊర్మిళ నీకు తెలుసా? చాలా బాగా తెలుసు. మా అత్తగారు వృషాలిని నీ కన్న కూతురే. అయినా నిహారిక ముందు నీ బాగోతం బయట పెట్టడం ఎందుకు అని సైలెంట్గా ఉన్నాను ఇప్పటి వరకు. కాబట్టి తాత, నువ్వు నీ మనవరాల్ని పెళ్లి చేసుకోలేదు అన్న బాధని వదిలే. వృషాలి కూడా ఒక రకంగా నీకు మనవరాలే అవుతుంది. నీ కొడుకు రక్తమే. నిహారికకి చిన్నప్పటి నుంచి మీరు నా మీద ఎక్కించిన ప్రేమని అది నిజమైన ప్రేమ అనుకుంటుంది. అవన్నీ సెట్ చేసే ఇక్కడి నుంచి వెళ్తా అంటూ చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్కీ. ఆ పెద్ద ఆయన కొడుకు వైపు కోపంగా చూస్తూ, అందుకే చెప్పాను ఇలాంటి కక్కుర్తి బుద్ధులు తగ్గించుకో అని. నా మాట వింటావా నువ్వు? ఇప్పుడు అనుభవించు. ముందు ఆ వృషాలిని చంపే ఏర్పాట్లు చూడు. అనన్యకి ఫోన్ చేసి విక్కీ ఇక్కడున్న విషయం చెప్పి దాన్ని ఆ వృషాలిని చంపమని చెప్పు. అది ఆ వృషాలిని వేసేశాక మన మనుషులకి దాన్ని లేపేయమని చెప్పు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ పెద్దతను. ఇక తండ్రి చెప్పిన పనిలో బిజీ అయిపోయాడు అతను. హైదరాబాద్లో ఆ రోజు ఉదయం నిద్ర లేచేసరికి విక్కీ వెళ్ళిపోయి ఉండటంతో లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చింది ఫ్రూటీ.
వచ్చావా తల్లి, రా కూర్చో, టిఫిన్ తినేశాక అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్దాం, ఓకేనా అడిగారు యశోద గారు. అలాగే అత్తయ్య అంటూ కూర్చొని టిఫిన్ తినేసి ఆ తర్వాత యశోద గారితో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది. డాక్టర్ స్కానింగ్ అది తీసి, పర్లేదు మీరు హెల్తీగానే ఉన్నారు, డైట్ని ఫాలో అవుతూ టైంకి ఫుడ్ తీసుకొని మెడిసిన్స్ అండ్ సప్లిమెంట్స్ తీసుకుంటే సరిపోతుంది, నథింగ్ టు వరీ చెప్పింది ఆమె. Thank you doctor అంటూ డాక్టర్కి చెప్పేసి అక్కడి నుంచి తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. అత్తయ్య, ఇంతకీ విక్కీ ఎక్కడికి వెళ్ళారో మీకు ఐడియా ఉందా? తెలీదురా, ఒక 4 రోజులు ఇంపార్టెంట్ పని మీద వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. నాకు తెలిసి అక్షయ్కి ఐడియా ఉండుంటుంది, ఎందుకంటే ఉదయం అక్షయ్ వచ్చాడంట విక్కీని ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేయడానికోసం. సో ఒకసారి అక్షయ్ని కనుక్కుందాంలే అన్నారు యశోద గారు. అలాగే అత్తయ్య అంటూ మాట్లాడుతూ ఉంది ఫ్రూటీ. ఇక ఇద్దరు మాట్లాడుకుంటూనే తిరిగి ఇంటికి రీచ్ అయ్యారు. మమ్మీ, డాక్టర్ ఏమన్నారు? వదిన హెల్తీగానే ఉంది కదా అడిగింది చైత్ర ఎంట్రన్స్ దగ్గరే. మీ వదిన చాలా హెల్తీగా ఉంది, ఫుడ్, డైట్ ప్లాన్, సప్లిమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అయితే సరిపోతుంది అని చెప్తున్నారు అన్నారు యశోద గారు. అవును చైత్ర, అక్షయ్ అన్నయ్యకి కాల్ చేసావా నువ్వు? లేదు వదినా, అంటే అన్నయ్య ఏదో వర్క్ మీద బయటకు వెళ్ళారు కదా, సో అన్నయ్య వర్క్ అండ్ అక్షయ్ వర్క్ రెండు తనే చూసుకుంటూ ఉన్నాడు కదా, మళ్ళీ ఈ టైంలో డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేను కూడా కాల్ చేయలేదు. ఏమైంది అడిగింది చైత్ర. ఏం లేదు, ఊరికే అసలు మీ అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో తెలుసుకుందామని. ఓ అవునా, ఈసారి అక్షయ్ కాల్ చేస్తే చెప్తానులే, లేదంటే నువ్వే ఒకసారి కాల్ చేయి సరిపోతుంది. యాక్చువల్లీ నేను ఇందాక ట్రై చేశాను కానీ ఫోన్ అస్సలు కనెక్ట్ అవ్వలేదు, అందుకే మళ్ళీ నిన్ను అడుగుతున్నా. అవునా, కానీ నాకు కూడా అంతగా ఐడియా లేదు వదినా, నేను కూడా ఈరోజు అసలు అక్షయ్తో మాట్లాడలేదు అంది చైత్ర. సరే సరే, మనం అక్షయ్తో తర్వాత మాట్లాడదాం. అమ్మా వృషాలి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా తల్లి, భోజనం టైం అవుతుంది కదా. చైత్ర, నువ్వు వెళ్ళి ఊర్మిళ అత్తయ్యని పిలుచుకొనిరా అంటూ చెప్పడంతో అలాగే మమ్మీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చైత్ర. ఇక ఫ్రూటీ కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. విక్కీకి మెసేజ్ చేసి చూసింది, కానీ విక్కీ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫోన్ పట్టుకొని కిందకి వెళ్ళిపోయింది. ఆఫీస్లో విక్కీ కూడా లేకపోవడంతో అటు తన వర్క్ అండ్ విక్కీ వర్క్ రెండూ కలిపి అక్షయ్నే చూసుకుంటూ ఉన్నాడు. మధ్యాహ్నం టైంకి అక్షయ్ మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన అక్షయ్కి విక్కీ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేశాడు అక్షయ్. హలో విక్కీ, చెప్పరా, వెళ్ళిపోయావా సేఫ్గా?
నేను వచ్చేసాను. ఇప్పుడే వాళ్ళతో పెద్ద గొడవ కూడా జరిగింది. నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పుడు వాళ్ళ మెయిన్ టార్గెట్ వృషాలి. సో నువ్వు చాలా జాగ్రత్తగా తనని కాపాడాలి అన్నాడు విక్కీ. నువ్వు ఆ విషయంలో అస్సలు కంగారు పడకు. నువ్వు వీలైనంత తొందరగా ఇక్కడికి వచ్చేస్తే మంచిది. ఇంతకీ నిహారికకి విషయం తెలిసిందా? తెలిసింది, చాలా బాధపడుతుంది అన్నాడు విక్కీ. మరి తప్పదు కదా. ఇంకేంటి, మీ అమ్మమ్మ ఇంకా మీ అత్త ఏమంటున్నారు? లేదు, నేను ఇంకా వాళ్ళతో మాట్లాడలేదు. ఇంకా నేను ఓన్లీ మావయ్య తాతయ్యతోనే మాట్లాడాను. మేబీ వాళ్ళ ఇంట్లో లేకపోయి ఉండొచ్చు. సరేరా, జాగ్రత్త, ఏమైనా అవసరమైతే కాల్ చేయి అంటూ ఒక 5 నిమిషాలు ఫ్రెండ్తో మాట్లాడి కాల్ కట్ చేశాడు అక్షయ్. ఇక విక్కీ ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకునేసరికి తన రూమ్ డోర్ బయట నుంచి బాదుతూ ఉన్న శబ్దంకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూశాడు. ఎదురుగా నిహారిక కనిపించింది. నిహారిక, నువ్వేంటిక్కడ? నీతో కొంచెం మాట్లాడాలి బావా అంది నిహారిక. రా అంటూ తను లోపలికి రావడానికి దారి ఇచ్చాడు విక్కీ. నిహారిక ఏమీ మాట్లాడకుండా విక్కీని గట్టిగా హగ్ చేసుకుంది. నిహారిక చేసిన పనికి కొంచెం షాక్ అయ్యి బొమ్మలా ఉండిపోయాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.